నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. వరంగల్ శ్రీ భద్రకాళి దేవస్థానంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వర కళ్యాణ బ్రహ్మోత్సవాలు నేటితో నాలుగో రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు పట్కారి కులస్తులు వారి కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో పెద్ద ఎత్తున వరంగల్లోని ఎస్ఎస్కే సమాజ్ నుండి భద్రకాళి ఆలయం వరకు భారీగా శోభయాత్రతో చేరుకున్నారు. తదుపరి భద్రకాళి అమ్మవారికి అభిషేకం, కుంకుమ పూజ కార్యక్రమాలు పట్కారి కులస్తులు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదానం వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రకాళి అమ్మవారి ఉత్సవాలలో ఎస్ఎస్కే ఖత్రి పట్కారి కులస్తులం వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచి పాల్గొనడం చాలా సంతోషమని అధ్యక్షులు డాక్టర్ విశ్వనాథ్ దీపక్ శోధన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి టంకు నాగరాజు, ఉపాధ్యక్షులు కోనేరి రాజ్ కుమార్, కార్యదర్శి మరాఠీ ధర్మరాజ్, కోశాధికారి మామిడి రామకిషన్, డాక్టర్ విశ్వనాథ్, ప్రేమరాజ్, మామిడి సర్వేశ్వర్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఆకాశాత్ వాయుః అగ్నేరాప తస్మాత్ వా ఏతస్మాత్ వా మాయాత్ దేవీ చ పూర్ణః ఆనందం బ్రహ్మణో విద్వాన్ తస్యేష ఏవ శారీర ఆత్మా తస్మాత్ వా ఏతస్మాత్ భూతానాం తీర్థం అన్నాత్ భూతాని జాయంతే అద్యతే చ భూతాని తస్మాత్ వా ఏతస్మాత్ కన్నరసమ విజ్ఞానం యజ్ఞం తనుతే విజ్ఞానం దేవాః సర్వే విజ్ఞానం తస్యేష ఏవ శారీర ఆత్మా తస్మాత్ వా ఏతస్మాత్.
రాజా ప్రవృణాభిः పునాతు మా జుహుతా హవిః యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతో అరణ్య.
పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను కనపడినా సరే దయచేసి అడ్డం ఇవ్వదలుచుకోలేదు. మీరు ఎంత తింటారో అంతే మాత్రమే పెట్టుకోండి దయచేసి. ఎక్కడ పెడితే.
ఇప్పుడు మన వరంగల్లో భద్రకాళి గుడిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మా ఎస్ఎస్కే ఖత్రి బంధువులు, ఎస్ఎస్కే మట్టేవాడ సేవా సమాజ్ అనే సంస్థ ఉంది. మా సామాజిక వర్గం నుంచి ఇక్కడ పట్కార్ సంఘం అనేది పిలువబడుతుంది. మేమంతా కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని ఎన్నో సంవత్సరాలుగా ట్రై చేస్తున్నాం. ఈ సందర్భంగా మనం శేషయ్య గారిని అడగడం జరిగింది, ప్రధాన అర్చకులు గారు. అయితే ఏ డేట్ కావాలి ఏంటి అని అడగడం జరిగింది. మేము ఇవాళ పన్నెండవ తారీఖునే ఆదివారం కావాలని చెప్పాము. అదేవిధంగా వారు సరేనని అన్నారు. ఆ విధంగా ఇవాళ మేము పొద్దున మా కులస్తులందరూ కలిసి మా ఎస్ఎస్కే సేవా మట్టేవాడ దగ్గర నుంచి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో
కొంచెం వెనకకు రాను, కొంచెం వెనకకు.
జులూస్ తీసుకుంటూ ఊరేగింపు చేసుకుంటూ గుడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా శేషయ్య గారు, సత్యమయ్య గారు వీళ్ళందరూ కలిసి మమ్మల్ని రిసీవ్ చేసుకుని అలా లోపల గుడి లోపల తీసుకుపోయి ఈ పూజా కార్యక్రమాలు ఏమున్నాయో అవన్నీ జరపడం జరిగింది. మెయిన్గా కళ్యాణోత్సవం తర్వాత వాహన ఊరేగింపులు, వివిధ వారి వాహన ఊరేగింపులు జరపడం జరిగింది. ఆ తర్వాత కుంకుమ పూజ కూడా జరపబడింది. ఈ కార్యక్రమంలో మా ఖత్రి బంధువులు చాలామంది వరంగల్ నుంచి, మా హన్మకొండ నుంచి చాలామంది, ఇటు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, అందరూ చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి నియర్లీ ఒక ఏడు ఎనిమిది వందల మంది వెయ్యి వరకు రావడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొనడానికి, ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇవాళ పొద్దున్నుంచి ఈ కార్యక్రమం జరిపిన తర్వాత మా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుపుకుంటున్నాం. మా ఎస్ఎస్కే సేవా సమాజ్ నుంచి డాక్టర్ విశ్వనాథ్ అశోక్ సార్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. తర్వాత వివిధ స్పాన్సర్లు కూడా మాతోటి చాలామంది ఉన్నారు. ప్రతిదానికి అందరూ స్పాన్సర్ చేసి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని బాగా బ్రహ్మాండంగా, మంచి గొప్పగా బాగా జరపబడిందని.